రేషన్ బియ్యం అక్రమ రవాణాలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న లక్ష్మణుడు. అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు మండలాల్లో రేషన్ బియ్యం అక్రమ రవాణాలో లక్ష్మణుడు పెద్దన్న పాత్ర పోషిస్తున్నాడు. అవనిగడ్డ సర్కిల్ పరిధిలో రేషన్ బియ్యం అక్రమ రవాణా లక్ష్మణ రేఖ దాటడం లేదు. కేంద్ర ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు కలిగిన అర్హులైన పేదలకు ఉచితంగా రేషన్ బియ్యం సరఫరా చేస్తుంది. రేషన్ డీలర్లు అందరూ కాదు, ఇంటింటికి రేషన్ అందరూ కాదు. సరుకుల పంపిణీ వాహనాల యజమానులతో అక్రమ బియ్యం రవాణాదారులు కుమ్మక్కై పేదవాడి కూడును నిస్సిగ్గుగా దారి మళ్లిస్తున్నారు. మేమేమీ మీ తక్కువ కాదంటూ అక్రమ రవాణాదారులు రెవెన్యూ, పోలీస్ అధికారులు తమ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అర్హుల నుండి ఎనిమిది నుండి పన్నెండు రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. డీలర్లు, ఎండియు ఆపరేటర్లు ఒక కేజీ బియ్యాన్ని ఇరవై రూపాయలకు అక్రమ రవాణాదారులకు అమ్ముతున్నారు. సదరు పేదవాడి బియ్యాన్ని అక్రమ రవాణాదారులు రీసైక్లింగ్ చేసి సన్న బియ్యం ధరలకు అనుగు అనగా సుమారు నలభై రూపాయలకు పైగా కేజీ బియ్యాన్ని అమ్ముతూ లక్షలు ఆర్జిస్తున్నారు. ఇంత తతంగం జరుగుతున్నా సంబంధిత శాఖల అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం పలు విమర్శలకు తావిస్తోంది. అధికారుల సూచనల మేరకు రాత్రి వేళల్లో ప్రత్యేక వాహనాలలో తరలిస్తున్నారు. అక్రమ తవ్వకాలపై నూతనంగా గెలుపొందిన అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ స్పందించారు. అదేవిధంగా అక్రమ రేషన్ బియ్యం రవాణాపై బుద్ధప్రసాద్ కన్నెర్ర చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు లక్ష్మణుడి గుట్టు రట్టు చేస్తారేమో వేచి చూద్దాం.